మాధుర్యాన్ని పంచి ఆరోగ్యాన్నిచ్చే మామిడి పండ్లు విషతుల్యమవుతున్నాయి. పక్వానికి వచ్చిన మామిడి కాయలను గడ్డిలో మాగబెట్టాల్సిన వ్యాపారులు త్వరితగతిన సొమ్ము చేసుకోవడానికి రసాయనాలు చల్లి మగ్గిస్తున్నారు. మధురమైన మామిడి పండ్లను విషపూరితం చేసి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. ఇవన్నీ పెద్దగా పట్టించుకోని జనం రోగాలను కొని తెచ్చుకుంటున్నారు. కానీ వాస్తవానికి రైతుకు గిట్టుబాటు ధర దక్కాలంటే సహజ పద్ధతుల్లోనే పండ్లను మగ్గపెట్టాలంటున్నాడు కృష్ణా జిల్లా నున్న ప్రాంతానికి చెందిన ప్రకృతి వ్యవసాయ రైతు గణేష్. 7 ఎకరాలలో ప్రకృతి సిద్ధంగా మామిడి సాగు చేసిన ఈ రైతు సహజ పద్ధతుల్లో పండ్లను మగ్గించి నేరుగా వినియోగదారులకు విక్రయిస్తున్నాడు. ప్రకృతి పరంగా పండిన మామిడిని ఏ విధంగా మగ్గపెట్టాలి, రైతుకు అధిక లాభం దక్కాలంటే ఏం చేయాలో ఈ రైతు మాటల్లోనే విందాం.
అందరికీ నమస్కారం అండి. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా గత సంవత్సరం నుంచి మేము చేసినటువంటి కృషికి ఫలితంగా ఈ జేడీఆర్ ఫార్మ్స్లో సహజ సిద్ధంగా పండినటువంటి natural farming లో పండినటువంటి మ్యాంగోస్ అవుట్పుట్ ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ కాయలన్నీ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నటువన్నీ కూడా ఎటువంటి కెమికల్స్, రసాయనాలు వాడకుండా తొలకరి నుంచి కూడా మేము అంతర పంటల సేద్యం ద్వారా చేసినటువంటి అవుట్పుట్తో ఇప్పుడు పంట అనేది అందుబాటులోకి వచ్చింది. సో ఇక్కడ మా తోటలోకి వచ్చేసరికి ఈ జేడీఆర్ ఫార్మ్స్లో మేము 2 మ్యాంగో ట్రీస్ మధ్యలో ఇంటర్ కల్టివేషన్ ద్వారా పసుపు అనేది జనరేట్ చేసాము. అట్లాగే అంటుకూరలు అనేది చేసాము. అట్లాగే కాయగూరలు అనే దాన్ని డెవలప్ చేసాం. సో ఇక్కడ తొలకరి నుంచి చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా కాయలు అనేది ఎక్సలెంట్ సైజెస్ వచ్చినాయి, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అట్లాగే దీన్ని మన తోటి రైతులు ఎవరైతే ప్రకృతి సహజంగా చేసేటువంటి రైతులకి ఫామ్కి విజిట్ చేసి వాళ్ళ యొక్క అనుభవాలు ఇవన్నీ తెలుసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా రీటైల్ మార్కెట్స్ ఇవ్వకుండా వినియోగదారుడికి ఇవ్వాలనేది మెయిన్ ఆలోచన. అంటే రీటైల్ మార్కెట్కి తీసుకెళ్తే మాకు డబ్బులు వచ్చేస్తాయి, బట్ దీంట్లో ఉన్నటువంటి పోషకాలు, ఈ రుచి అనేది ఆస్వాదించడానికి డైరెక్ట్గా వినియోగదారుడికి ఇవ్వాలనేది మా ఆలోచన. సో దీంట్లో భాగంగా ఇక్కడ మీరు చూస్తున్నటువంటి వెరైటీస్, మా ఫామ్లో ఉన్నటువంటి వెరైటీస్, ఇది వచ్చేసరికి చిన్న రసాలు, ఇది వచ్చేసరికి కొబ్బరి మామిడి అండి, ఇది వచ్చేసరికి పెద్ద రసాలు. సో ఇక్కడ మీకు కాయ అనేది కూడా మీకు ఎక్సలెంట్ సైజెస్ అనేది కనిపిస్తుంది మీకు. ఇది సహజ సిద్ధంగా పండినటువంటి మామిడి. అట్లాగే ఇట్లా ఇక్కడ ఎటువంటి కార్బైట్ కెమికల్స్ లేకుండా ఓన్లీ గడ్డిలో పెట్టి పండించినటువంటి కాయ. జనరల్గా అయితే మీకు మార్కెట్లో ఫుల్ ఎల్లో కలర్ వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి మొత్తం సెమీ ఎల్లో ఉంటుంది, గ్రీన్ ఉంటుంది. ఇది మినిమం 10 డేస్ వరకు కూడా ఈ కాయ వడిలిపోదు. ఇట్లా సహజ సిద్ధంగా పండినటువంటి మామిడిని ఓన్లీ గడ్డేసి పండబెట్టి దీన్ని డైరెక్ట్గా ఇట్లా వినియోగదారుడికి ఇవ్వాలనేది మా జేడీఆర్ ఫార్మ్స్ యొక్క థాట్ అనమాట. అట్లాగే ఈ మ్యాంగోలో మేము చేసేటువంటి ప్రయత్నం ఏంటంటే ఇదే పండినటువంటి రైతుల దగ్గర నుంచి వేరియస్ సోర్సెస్ లైక్ ఆవకాయ పచ్చడి అనే దాన్ని ఇస్తున్నాం ఈ సంవత్సరం నుంచి. మా దగ్గర పండినటువంటి చిన్న రసాలతో చేసినటువంటి మామిడికాయలతో, అట్లాగే మా కో ఫార్మర్స్ వెంకటేష్ గారు అని చెప్పేసి గుంటూరులో ఉన్నారు, ఆయన దగ్గర నుంచి ఎండుమిర్చి తీసుకుంటున్నాము. అట్లాగే ఒంగోలులో రామారావు గారు ఉన్నారు, ఆయన దగ్గర నుంచి వేరుశనగ తీసుకొని ఆయిల్ ప్రొక్యూర్మెంట్ చేస్తున్నాము. అట్లాగే వరంగల్ దగ్గర నుంచి సతీష్ అని చెప్పేసి ఉన్నారు. ఆయన దగ్గర నుంచి వెల్లుల్లి, ఆవాలు, మెంతులు ఈ మూడు అక్కడి నుంచి తీసుకొని వచ్చి సహజ సిద్ధంగా మేము పసుపు అనేది మా దగ్గరే పండించాము. సో అట్లా ఒక ఆవకాయ పచ్చడి అనే దాన్ని కూడా మా ద్వారా ఈ ప్రొడ్యూస్ అనే దాన్ని డెవలప్ చేసి ఆర్గానిక్ పచ్చడి అనే దాన్ని కూడా ఈ వినియోగదారుడికి ఇవ్వాలనేది ఆలోచనలో ఉన్నాం. అట్లాగే ఇందులోనే మేము ఆమ్చూర్ అనే దాన్ని కూడా రిలీజ్ చేస్తున్నాం ఈ సీజన్ దగ్గర నుంచి. అంటే జనరల్గా గాలివాన వచ్చినప్పుడు కానీ లేకపోతే కాయ ఓవర్ వెయిట్ అయిపోయి కింద పడినప్పుడు ఆ కాయ మొత్తాన్ని కూడా మనం డ్యామేజ్ కింద పక్కన పడేస్తారు జనరల్గా. బట్ ఇది సహజ సిద్ధంగా పండినటువంటి దానికి ఎంతవరకు అయితే డ్యామేజ్ పార్ట్ అయిందో దాని వరకు తీసి పక్కన పెట్టి మిగిలిందంతా కూడా మనం పీల్ ఆఫ్ చేసేసి దాన్ని ఆమ్చూర్ణం కింద దాన్ని తయారు చేసుకోవచ్చు అనమాట. ఆమ్చూర్ అనేది మనకి నార్త్ సైడ్ బాగా వాడుతూ ఉంటారు. జనరల్గా మనం చింతపండు ఎలాగైతే వాడుతూ ఉంటామో అట్లాగే ఆమ్చూర్ అనే దాన్ని ఓన్లీ దాన్ని పీల్ ఆఫ్ చేసి పసుపు ఉప్పు వేసి దాన్ని నెల స్టోర్ చేస్తారు. సో అదేంటి మనం చింతపండులాగా వాడుకోవచ్చు, లేదా ఎప్పుడన్నా మనం మామిడికాయ పప్పు కావాలనుకున్నప్పుడు ఈ పల్పుని తీసి దాంట్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఆమ్చూర్ అనేది ఒక వెరైటీ. అట్లాగే సహజ సిద్ధంగా పండినటువంటి మామిడి ప్లస్ పచ్చడికి కావాల్సినటువంటి మామిడి, అట్లాగే ఆవకాయ పచ్చడి ప్లస్ ఆమ్చూర్, ఇవన్నీ కూడా వినియోగదారుడికి డైరెక్ట్గా ఇవ్వడానికి ఈ జేడీఆర్ ఫార్మ్స్ నుంచి ప్రొడ్యూస్ అనేది రెడీగా ఉందన్నమాట. ప్రకృతి వ్యవసాయంలో పంట పండించిన తర్వాత <clears throat> ఎటువంటి రసాయనాలు లేకుండా పండించిన తర్వాత మళ్ళీ దీన్ని పండబెడతాం కూడా ఒక పెద్ద మేజర్ టాస్క్ అనమాట. అంటే <clears throat> task అంటే ఏం లేదు, ఇమీడియట్గా కన్జ్యూమర్స్ డిమాండ్ పెరిగిపోతూ ఉంటుంది. మాకు ఇమీడియట్ కావాలి, ఇమీడియట్ కావాలన్నప్పుడు రైతు నిగ్రహంగా ఉండి దాన్ని సహజ సిద్ధంగా ఇట్లా గడ్డిలో పండిస్తేనే మనకి ఈ సెమీ ఎల్లో వస్తుందండి. మీరు మార్కెట్లో కార్బైడ్ వేసినప్పుడు ఏమవుతుందంటే లేదా రైపనర్స్ వచ్చినాయి, ఇప్పుడు ఆర్టిఫిషియల్ రైపనర్స్ అని చెప్పేసి వచ్చినాయి. సో ఇటువంటి ఏవి కూడా వాడకుండా జస్ట్ మనం గడ్డిలో కనుక ఈ కాయలు వేసేసి జస్ట్ క్లోజ్డ్ అట్మాస్ఫియర్లో కనుక మూత పెట్టేసి ఉంచితే ఆటోమేటిక్గా మీకు ఒక 3 to 4 days లోపు ఈ ఇట్లా ఉన్నటువంటి కాయ ఈ కలర్లోకి మారుతుంది అనమాట. ఈ టోటల్ గ్రీన్ ఉన్నటువంటి కాయ ఇట్లా ఫస్ట్ సెమీ ఎల్లో సెమీ గ్రీన్కి వస్తుంది. సో ఈ సెమీ ఎల్లో సెమీ గ్రీన్కి వచ్చినప్పుడు ఇంకొక 2 డేస్కి మొత్తం కూడా ఎల్లో కింద వస్తుంది. దీన్ని మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే దీని యొక్క స్మెల్ చూడాలన్నమాట. స్మెల్ చూసినప్పుడు మంచి స్వీట్నెస్ స్మెల్ వస్తుంది. అట్లా మీరు దీన్ని ఐడెంటిఫై చేయొచ్చు. ప్లస్ ఈ కాయకు అనేది ఎప్పుడూ కూడా మనకి ఈ సహజ సిద్ధంగా పడినప్పుడు మీకు చిన్నగా ఇట్లా ముడత అనేది వస్తుంది అనమాట. మీరు క్లోజప్లో కనుక చూసినట్లయితే ఈ చిన్న సార్లాగా వస్తుంది ఈ కాయకి. ఇదిగోండి, ఇటు సన్న ముడతలాగా వస్తుంది అనమాట. ఇది ఏంటంటే సహజ సిద్ధంగా ఏమవుతుందంటే కాయ చక్కగా పండటానికి అయ్యేటువంటి లక్షణాలు అనమాట. అట్లే మీరు కార్బోనేట్ వేసి కనుక పండించినట్లయితే మీకు ఎక్కడ కూడా ఈ సార్ అనేది కనిపించదు, ఆటోమేటిక్గా ప్లెయిన్గా ఉంటుంది అనమాట కాయ. ఏంటంటే కెమికల్లో ముంచి తీయడం కానీ లేకపోతే కార్బన్ వేసినప్పుడు ఆటోమేటిక్గా దానికి రైపనింగ్ అట్మాస్ఫియర్ వచ్చేసి అది పండటంగా జరుగుతుంది. దానివల్ల పళ్ళకి మెయిన్ డ్యామేజ్ అవుతుందండి. సో అందు గురించి ప్రకృతి సహజంగా పండినటువంటి పండని రైతు దగ్గర నుంచి డైరెక్ట్గా ప్రొక్యూర్ చేయడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ట్రై చేయండి మామిడికి ఎవరైతే ఆస్వాదిస్తున్నారో. అట్లాగే దాన్ని పచ్చికాయలు తెచ్చేసి మీరు గడ్డిలో వేసుకొని ఇంట్లో శుభ్రంగా పండబెట్టుకున్నా సరే హ్యాపీగా ఇట్లా సెమీ ఎల్లో కలర్లో తిరుగుతాయి అన్నమాట ముందల. తర్వాత ఫుల్ ఎల్లోయిష్కి ఆటోమేటిక్గా ఈ సెమీ ఎల్లో నుంచి ఇట్లా ఫుల్ ఎల్లో కలర్లోకి వచ్చేస్తుంది.
సో లైట్గా పైన మీకు ఈ సొన అనేది వస్తూ ఉంటుంది, దానివల్ల ఎటువంటి డ్యామేజ్ కూడా లేదనమాట. సో ఇట్లా కార్బైట్ లేకుండా సహజ సిద్ధంగా పండినటువంటి మామిడిని ఈ వినియోగదారులకి అందించాలనేది మా ప్రయత్నం. సో దీన్ని ఎవరన్నా సరే మా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఇట్లా బాక్స్ ప్యాకింగ్ ద్వారా మీకు ఒక డజన్ నుంచి 2 డజన్స్ వరకు విత్ ఇన్ ఏపీ అండ్ తెలంగాణకి డెలివరీ ఇవ్వడానికి మా జేడీఆర్ ఫార్మ్స్ నుంచి మేము రెడీగా ఉన్నాం. సహజ సిద్ధంగా పండినటువంటి మామిడిని రైతు దగ్గర నుంచి పర్చేస్ చేస్తేనే జునైనిటీ కనిపిస్తుందండి. ఎందుకంటే మీరు ఎక్కడ రీటైల్ అవుట్లెట్స్కి వెళ్ళినా ఇవి ఆర్గానిక్గా పండించారా లేదా అనేదాన్ని చదవటం అనేది కొద్దిగా టిపికల్ టాస్క్. ఎందుకంటే త్రూ అవుట్ the year పండించినటువంటి పంటని ఓన్లీ మామిడి సీజన్ వచ్చేసరికి మొత్తం ఒకేసారి వచ్చేస్తాయి, బంచెస్ కింద వచ్చేస్తాయి. సో దాన్ని వినియోగదారుడు ఓన్లీ ఫార్మర్ సోర్స్ ఐడెంటిఫై చేసి ఫార్మర్ దగ్గర నుంచి తీసుకోవడం వల్లే జునైనిటీ కనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఒకవేళ తీసుకున్నా సరే ఆర్గానిక్ది షెల్ఫ్ లైఫ్ అబ్జర్వ్ చేయాలి. అంటే ఇది పండిన తర్వాత కూడా 10 డేస్ వరకు కూడా కాయ డ్యామేజ్ ఉండదండి, ఇట్లాగే ఉంటుంది అనమాట. కుళ్ళిపోవడం కానీ నీరు కారిపోవడం కానీ ఏమి ఉండదు. అట్లా రెండు రకాలుగా కూడా మీరు ఈ షెల్ఫ్ లైఫ్ ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే రైతు యొక్క సోర్స్ ఎక్కడ పండించారు, తోట ఎక్కడ ఉందనేది కనుక్కొని మీరు ఆ తోట దగ్గరికి వెళ్ళి తీసుకోవడం వల్ల మీకు రెండు అడ్వాంటేజెస్ ఉంటాయి. ఒకటి ఫార్మర్కి జునైన్ ప్రైస్ అందుతుంది, రెండోది మీ యొక్క సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈ ప్రకృతి సహజంగా పండినటువంటి మామిడిని రైతులందరూ కూడా దీని యొక్క వినియోగదారుడికి డైరెక్ట్గా రీచ్ అవ్వాలనేది మెయిన్ టాస్క్ పెట్టుకోవాలి. సో ఈ రైతులు పండించినటువంటి పంటని వినియోగదారులు డెఫినెట్గా అప్రిషియేట్ చేస్తారు, సహజ సిద్ధంగా పండినటువంటి దాన్ని ఎంకరేజ్ చేస్తారు. సో దీనికి ఉన్నటువంటి మనకున్నటువంటి వనరులు ఏంటంటే ఇప్పుడు తెలంగాణ కానీ ఏపీలో కానీ లేదా పక్కనటువంటి బెంగళూరులో కానీ మనకి IT companies చాలా ఎక్కువ ఉన్నాయి. అట్లాగే మాల్స్ ఎక్కువ ఉన్నాయి, మన ఎంటర్టైన్మెంట్ మాల్స్ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి. అక్కడ మనం ఉన్నటువంటి రిసోర్సెస్తో అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్తో రిక్వెస్ట్ చేసుకొని ఫార్మర్ టు కన్జ్యూమర్ అనే కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేసుకొని ఒక హెచ్ఆర్ మేనేజర్తో మనం వెళ్ళి ఇంటరాక్ట్ అయ్యి మా దగ్గర ఎంత ప్రొడ్యూస్ ఉంది, మేము ఎంత పండించాము, దీన్ని డైరెక్ట్గా మీ వినియోగదారులకు ఇవ్వాలనుకుంటున్నాం అనే థాట్ కనుక మనం వాళ్ళకి ప్రపోజల్ పెట్టినట్లయితే డెఫినెట్గా వాళ్ళు welcome చేస్తారు. మేము చేసినటువంటి ప్రయత్నం అదే. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక ఆల్మోస్ట్ 8 IT కంపెనీస్తో మేము మాట్లాడాం, కానీ అక్కడ డిమాండ్కి ఇక్కడ మేము సప్లై చేయలేనటువంటి పొజిషన్ ఉంది. ఎందుకంటే మా దగ్గర 55 చెట్లు ఉన్నాయి. సో ఈ 55 చెట్ల నుంచి వచ్చే ప్రొడ్యూస్ not even ఒక 5 కంపెనీలు కూడా మేము అందించలేకపోతున్నాం. బట్ వాళ్ళందరికీ ఏమో కావాలన్న ఇంటెన్షన్ ఉంది. సో దీన్ని ఆర్గానిక్ పరంగా పండించినటువంటి రైతులు లేదా అప్కమింగ్ ఫార్మర్స్కి ఒక మంచి హోప్ ఉందని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
మార్కెట్లో డిమాండ్ ఉంది కదా అని ఆరాటపడలేదు. కాయ పూర్తిగా పక్వానికి వచ్చినప్పుడే వాటిని విక్రయిస్తున్నారు. అంతేకాదు, మామిడి రుచిని 365 రోజులు వినియోగదారులకు అందించేందుకు కొత్త విధానాలను ప్రవేశపెడుతున్నాడు ఈ రైతు. సాధారణంగా ఈదురుగాలులకు పంట చేనులో రాలిన కాయలను పక్కన పెడుతుంటారు రైతులు. కానీ ఈ రైతు వాటికి విలువను జోడిస్తున్నాడు. రాలిన కాయలతో ఆమ్చూర్ను తయారు చేసి నార్త్ ఇండియన్స్కు విక్రయిస్తున్నాడు. అంతేకాదు, తన తోటలో కాసిన చిన్న రసాల కాయలతో ఆర్గానిక్ పచ్చడిని తయారు చేసి మామిడి అసలైన రుచిని వినియోగదారులకు అందవేస్తున్నాడు. లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతున్నాడు.
ప్రకృతి వ్యవసాయంలో జనరల్గా మామిడి తోట అంటే మామిడి తోట పండించి దాన్ని వినియోగదారులకు అందించడమే కాకుండా 365 రోజులు మనం మామిడిని ఆస్వాదించాలంటే ఇట్లా మన నార్త్ సైడ్ బాగా ఫెమిలియర్గా ఉంటుందండి. దీన్ని మనం ఆమ్చూర్ అంటాం అనమాట. ఈ ఆమ్చూర్ అంటే ఏం లేదు, మనం మామిడికాయని మనం పీల్ ఆఫ్ చేసి దాన్ని ఉప్పు పసుపు వేసి నిలవ పెడతాం అంతే. సో దీన్ని మనం చింతపండులాగా వాడుకోవచ్చు, ప్లస్ అట్లాగే పప్పులో వేసుకొని వాడుకోవచ్చు. ప్లస్ దీన్ని మనం రెగ్యులర్గా వాడటం వల్ల ఏంటంటే ఎక్కడైతే మామిడి రైతు ఉన్నాడో ఆ మామిడి రైతుకి కాయ అమ్ముకోకుండా దీని ద్వారా ఎక్కువ ఆదాయం రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇది వెరీ చాలా సింపుల్ అండి. ఇది ప్రాసెస్ వచ్చేసరికి జనరల్గా మనకి పీల్ ఆఫ్ ఇట్లా మామిడికాయ ఉన్నదాన్ని, సో ఇది ఆమ్చూర్ అనేది ఏంటంటే జనరల్గా మనం ఈ మామిడికాయ కింద రాలింది కానీ లేకపోతే ఎక్స్క్లూజివ్గా ఉన్నటువంటి కాయని ఏదైతే మనం తీసుకుంటామో దీన్ని ఇట్లా మనం పీల్ ఆఫ్ చేసుకొని దీన్ని మనం పసుపు ఉప్పులో కనుక ఊరబెడితే ఆటోమేటిక్గా ఇది ఒక 1 వీక్కి ఇట్లా అయిపోతుందండి ఇది మన. సో ఈ ఆమ్చూర్ అనే దాన్ని మనం పప్పులోకి వాడుకోవచ్చు, చింతపండు వాడినట్టుగా కూడా దీన్ని మనం వాడుకోవచ్చు. అట్లాగే 365 డేస్ కూడా మనకి మామిడిపప్పు కావాలంటే మాత్రం ఆటోమేటిక్గా ఈ చూర్ణాన్ని కొద్దిగా తీసుకొని మనం పప్పులో యాడ్ చేసుకుంటే మామిడికాయ పప్పు తిన్నటువంటి ఆస్వాదాన్ని తీసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క కొత్త ట్రెడిషనల్ మెథడ్స్ని మ్యాంగో ఫార్మర్స్కి అవేర్నెస్ తీసుకొస్తూ కాలక్రమేణా వినియోగదారుడికి మంచి ఆహారాన్ని అందించాలనేది మా ఫామ్ యొక్క ఉద్దేశం. సో ఈ ఆమ్చూర్ అనేదాన్ని మనం మెయిన్గా రెగ్యులర్గా ఉన్నటువంటి క్రాప్ని డిస్టర్బ్ చేయకుండా ఏదైతే కాయ రాలిపోయిందో లేదా ఓవర్ సైజ్ అయ్యి కింద రాలిపోయిందో లేదా గాలి ఎక్కువగా వచ్చినప్పుడు రాలిపోయినటువంటి కాయలు పడుతూ ఉంటాయి, అట్లాగే పక్షులు కొట్టేసినటువంటి కాయలు కింద రాలుతూ ఉంటాయి. దీన్ని మొత్తం కూడా ఫార్మర్ ఏం చేస్తారంటే తీసి పక్కన పడేసి వేస్ట్ కింద పడేస్తారు. సో అటువంటి కాయని మనం తీసుకొని ఎంతవరకు అయితే మనకు డ్యామేజ్ అయిందో దాని వరకు తీసి పక్కన పెట్టేసి మిగిలినటువంటి కాయని మనం పీల్ ఆఫ్ చేసుకొని ఇట్లా చేసుకోవడం వల్ల రైతుకి బెనిఫిట్, వినియోగదారుడికి బెనిఫిట్. అప్పుడేమవుతుంది, ఈ ఆమ్చూర్ మెథడ్ ద్వారా డ్యామేజ్ అయినటువంటి కాయని అంతవరకు డ్యామేజ్ అయిందో అంతవరకు తీసి మిగిలినంతా కూడా మనం ఈ పీల్ ఆఫ్ పద్ధతిలో ఈ ఆమ్చూర్ ప్రొడ్యూస్ చేసుకోవడం వల్ల వినియోగదారుడికి త్రూఅవుట్ the year మామిడిని ఆస్వాదించడానికి అవుతుంది. అట్లాగే ఫార్మర్కి కూడా ఎటువంటి వేస్టేజ్ కూడా ఉండదు అన్నమాట.